తాజా అంశాన్ని చూస్తున్నాం. బంగాళాఖాతంలో అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారింది. దీంతో కోస్తా జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురవనున్నాయి. కోస్తా జిల్లాలో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక బలమైన ఈదురుగాలులతో మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ అడిగి తెలుసుకుందాం. పవన్, చెప్పండి, దీనికి సంబంధించి పూర్తి వివరాలేంటి?
బంగాళాఖాతంలో గత 2 రోజుల నుంచి కూడా అల్పపీడనం కొనసాగుతుంది. ఈ అల్పపీడనం ఉన్నటువంటి పరిస్థితులు, అనుకూల పరిస్థితులు ఏర్పడడం వల్ల మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా మారింది. ఈ తీవ్ర అల్పపీడనం వాయువ్య బంగాళాఖాతం, దాన్ని ఆనుకుని ఉన్నటువంటి మధ్య బంగాళాఖాతం మధ్య కొనసాగుతోంది. ఈ తీవ్ర అల్పపీడనం మరింత బలపడుతుంది, ఎందుకంటే ఇది ఉత్తర దిశగా కదులుతోంది. ఈ నెల 9వ తారీఖు అంటే రేపు కాక ఎల్లుండికి ఇది ఒరిస్సా, పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ ఈ తీరాల సమీపంలో వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఈ ప్రభావంతో ఇప్పటికే కోస్తా జిల్లాలో చాలా చోట్ల వర్షాలు పడుతున్నాయి. రాగల 24 గంటల్లో కూడా కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అయితే రేపు కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రోజు శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లా, విజయనగరం, అల్లూరి జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలలో 1-2 చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అలాగే రేపు కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం ఉందని విశాఖపట్నం వాతావరణ కేంద్రం అధికారులు చెప్తున్నారు. మరోవైపు తీరం వెంబడి బలమైన ఈదురుగాలు కొనసాగుతున్నాయి కాబట్టి మత్స్యకారులు ఎవరూ కూడా వేటకు వెళ్లవద్దని హెచ్చరిస్తున్నారు. అయితే ఈ అల్పపీడనం ఇప్పుడు ప్రస్తుతం తీవ్ర అల్పపీడనంగా ఉంది. ఇది ఉండడం ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ ప్రాంతంలో ఉంది, కానీ దాని ప్రభావం కొంత కోస్తాంధ్ర మీద, ముఖ్యంగా ఉత్తర కోస్తా ప్రాంతాల మీద బలంగా కనిపిస్తుందని అధికారులు చెప్తున్నారు. ఇది 9వ తారీఖు వాయుగుండం అయినప్పటికీ కూడా కొంత వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు స్పష్టం చేస్తున్నారు.
ధన్యవాదాలు పవన్.